Thank you, sir.
ఏం ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ పోతున్నావు? గవర్నమెంట్ స్కూల్ పోతలేవు. ఎవరు మీ తల్లి ఎవరు? ఎందుకే మరి ఈడ చదువు ఎవరు? గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్పిస్తలేవా? ప్రైవేట్లో పోతున్నావు మరి. గవర్నమెంట్ స్కూల్ పైసలు మంచిగా చెప్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ పైసలు
స్వాగతం సార్.
ఎంతనే ఫీజు? ఎంత? మరి 25,000 అడిగినట్టు పైసలు.
అలాగే బోధన్ సబ్ కలెక్టర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏం చేస్తున్నా? లగ్గం చేసుకుంటే.
అలాగే మోహన్ రెడ్డి గారిని జిల్లా పార్టీ అధ్యక్షుడు.
నెక్స్ట్ ఇంకో బ్యాచ్ వస్తుంది. అంబేర్ లీలా, సావిత్రి గారు, సావిత్రి గారు, రాధ, తోట రాధ, తోట రాధ, కృష్ణవేణి గారు, జనగాంపేట కృష్ణవేణి.
దాని తర్వాత గృహజ్యోతి కూడా పెట్టాం, గుర్తుందా మీకు? కరెంట్ ఫ్రీ आ रहा है तुम लोग को? आ रहा ना? हाँ? राइस मिल में भेज देते थे। आज वो माहौल नहीं है, है ना? आज 3 महीने का बर्जू भी दे रही है।
అధికారులకు ఒక్కటే చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నా, ఒక్కటి ఒక సిస్టమ్ రండి, గరీబులకి ఇవ్వండి, ఉన్నోళ్ళకి ఇచ్చే వరకు ఏమంటారు? ఏ తక్కువ తీరక వరకే అది అంటారా కదా? అందరికి ఇస్తున్నారు, మాకేమిస్తున్నారు? 10 साल में बाथरूम भी नहीं करे।
10 సంవత్సరాల్లో బాత్రూములు చేయకుంటే మన డిస్టిక్ కింద డిస్టిక్లో 22 కోట్లు ఖర్చు పెట్టి మన పిల్లలకు కేవలం బాత్రూంలకు వేసినాం. 22 కరోడ్. ఆయిల్ పామ్ అంటే ఏదో కాదు, మంచి నూనె కూడా మనం బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం, బయట దేశాలకు వెళ్ళి. మనది మనం చేసుకోవచ్చు కదా అని ఆయిల్ పామ్ పెట్టమంటున్నారు. మరి ఇప్పటికి 7,000 ఎకరాలు పెట్టిర్రు. ఇప్పుడు నిర్మల్ వాళ్ళేమో మాకు కావాలంటున్నారు, మనమేమో మాకు కావాలంటున్నారు. రైతులు అంటే నేను కూడా చెప్తా, రైతులు అంటే మనం కూడా మనం ఫ్యాక్టరీ పెడతామంటే నేను ప్రయత్నం చేస్తా. ఏమన్నా ప్రయత్నం చేయాలా? లేడు. అబ్బా, పని చేసిన దానికి జ్ఞాపకం పెట్టుకొని యాద రక్తే హువే, యాంత గాయకులకు ఉసుకు పోయి ఖుషి అంతే కదా. వాడికి ఆయనకు అంతే సంతోషం. సంతోషం లేదని అడిగినా ఇస్తాడు. సార్ వీళ్ళందరూ కూడా ఫ్యాక్టరీ పెడతారంటే ఇన్నే ఇచ్చేది నిర్మల్ ఈడ ఇమ్మంటే ఇస్తారు. ఇల్లు కట్టుకొని ఫ్యాక్టరీ పెట్టిద్దాం, స్కూళ్ళు మన స్కూల్ మంచిగా చేపిద్దాం, ఇవన్నీ తప్పనిసరిగా చేస్తారు అంటారు. సబ్ కలెక్టర్ సార్, एक काई एडपल्ली में 100 घर दिए, एक 50-60 बन रहे, नहीं बने से वालों को एक 10 छोड़ के बाकी का दूसरे लोग दो, ऐसा कर लो, ठीक है।